మండే ఎపిసోడ్లో ఏమి జరగబోతుందో చూద్దాం. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇంట్లో అందరూ మీనా చేసిన చేపల కర్రీ తింటూ ఉండగా మనోజ్ వస్తాడు. అప్పుడు అమ్మ, తాకట్టు పెట్టావా అని అడిగితే మనోజ్ ఏం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. తర్వాత మనోజ్ ఇప్పటికే రోహిణికి ప్రాఫిట్ వచ్చింది అని చెబుతాడు. దాంతో రోహిణి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ ప్రాఫిట్ చూపించి బాలు ముందు బిల్డప్ ఇవ్వాలని అనుకుంటుంది. అందుకే మనోజ్ని ఆ ప్రాఫిట్ మనీ ఇవ్వు అని అడుగుతుంది. దాంతో మనోజ్ మీనా నగలు తాకట్టు పెట్టి వచ్చిన డబ్బులోంచి తీసి ఇస్తాడు. హాల్లో అందరూ భోజనం చేస్తూ ఉండగా రోహిణి మనోజ్ ఇచ్చిన డబ్బు తీసుకొని వస్తుంది. మనోజ్ని బాగా పొగుడుతూ మనోజ్ సంపాదించాడు అంటూ ఆ డబ్బు చూపిస్తుంది. అందరూ షాక్ అవుతారు. కానీ ప్రభావతికి అసలు నిజం తెలుసు కదా, మనోజ్ మోసపోయాడు అని. రోహిణి ఆ ప్రాఫిట్లో కొంత డబ్బు ప్రభావతికి ఇస్తుంది. ఇంతలో సుశీల ఫోన్ చేస్తుంది. అప్పుడు ఆమె బర్త్డే రాబోతోంది అని చెప్పడంతో ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. అందరూ ఇక్కడే సెలబ్రేట్ చేద్దాం, సుశీలను కూడా రమ్మని ఆహ్వానిద్దాం అంటారు. బాలు తన నానమ్మకి గిఫ్ట్గా గోల్డ్ చైన్ ఇవ్వాలని అనుకుంటాడు. కానీ డబ్బు సర్దుబాటు కాకపోవడంతో మీనాకి చెప్పి బాధపడతాడు. మన మీనా భర్త బాధపడుతుంటే చూడలేదు కదా. అందుకే ఒక ఐడియా చెబుతుంది. నా నగలు తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుతో చైన్ కొందాం అని అంటుంది. తర్వాత బాలు, మీనా, సత్యం హాల్లో ఉంటారు. బాలు, మీనా నగలు కావాలి అని సత్యాన్ని అడుగుతాడు. సత్యం, మీ అమ్మ ఇంటికి రాగానే అడిగి ఇస్తాను అని చెబుతాడు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. మన బాలు, మీనా మాటలు మనోజ్ చెవిలో పడతాయి. దాంతో మనోజ్ టెన్షన్ పడతాడు. తర్వాత మనోజ్ ప్రభావతి డాన్స్ స్కూల్కి పరుగెత్తుకుంటూ వెళ్తాడు. అక్కడ జరిగినదంతా చెబుతాడు. దాంతో ప్రభావతి షాక్ అయిపోతుంది. ఎలాగోలా నగలు విడిపించమని మనోజ్కి చెబుతుంది. కాని ఆమెకి అసలు నిజం తెలియదు కదా. మనోజ్ అప్పటికే నగలు అమ్మేశాడు. మనోజ్ కూడా ఏం చేయాలో ఆలోచిస్తాడు. తర్వాత వెంటనే షాప్కి ఫోన్ చేసి గోల్డ్ గురించి అడుగుతాడు. అక్కడ వాళ్ళు నగలు కరిగించేశాం అని చెబుతారు. ఆ విషయానికి వచ్చి ప్రభావతికి చెబుతాడు. అప్పుడు సీన్లో మన కామాక్షి ఆంటీ కూడా ఉంటారు. నగలు కరిగించేశాం అనగానే ప్రభావతికి మరో షాక్ తగులుతుంది. తాకట్టు పెట్టిన నగలు ఎలా కరిగించేస్తారు అని ఆశ్చర్యపడుతుంది. అప్పుడు మనోజ్ తాను నగలు అమ్మేశానని అంగీకరించి ప్రభావతి చేతిలో మళ్లీ తన్నులు తింటాడు. ఇప్పుడు చూడాలి, ఇద్దరు తోడు దొంగలు, తల్లి కొడుకు ఏమి చేసి నగలు తిరిగి తెస్తారో.
నగలు ఇవ్వకపోతే మన బాలు చేతిలో డబిడి డిబిడి. అప్కమింగ్ ఎపిసోడ్లో బాలుకు నగల గురించిన నిజం తెలుస్తుందా? తెలిస్తే బాలు, మనోజ్ మధ్య గొడవ జరుగుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. మా రివ్యూ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ రివ్యూలో కలుద్దాం. అంతవరకు బై బై, హ్యాపీ వీకెండ్.